నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by I P S. Lunch box recipe beetroot aloo fry. Beetroot aloo fry ఏంటా అనుకుంటున్నారా? చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత కచ్చపచ్చగా దంచుకున్న ఎల్లుల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకోవాలండి. తర్వాత నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల Beetroot ముక్కలను కూడా వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయ్యే విధంగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి ఈ Beetroot aloo ఫ్రై రెసిపీ అనేది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా Beetroot ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యే కుక్ అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు ఆలు ముక్కల్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని మీడియం మంట మీద కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనకి ఆలు అలాగే Beetroot ఫ్రై అయిపోయినాయండి. ఇందులోకి ఒక స్పూన్ కారము అలాగే ఒక స్పూను ఫ్రై మసాలా పౌడర్ వేసుకోవాలి. మీ దగ్గర ఫ్రై మసాలా పౌడర్ లేకపోతే గనక గరం మసాలా వేసుకోండి. ఫ్రై మసాలా పౌడర్ ఎలా చేసుకోవాలనేది ఫుల్ వీడియో ఛానల్లో అప్లోడ్ చేశాను, తప్పకుండా చూడండి. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకొని మరో నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి.
ఒక నిమిషం తర్వాత ఫ్రై రెసిపీ అనేది మనకి రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కూడా ఈ విధంగా చేసి పెడితే వాళ్ళు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారు. లంచ్ బాక్స్కి the best recipe. తప్పకుండా ట్రై చేస్తారు కదా. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.